యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్. నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు, కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. మార్నింగ్ 9 o'clock నుంచి ఆఫీస్ టైమింగ్, ఈవినింగ్ 7 వరకు, మార్నింగ్ 9 ఈవినింగ్ 7 వరకు ఆఫీస్ ఓపెనే ఉంటుంది. కాల్స్ కూడా అన్న మార్నింగ్ 9 ఈవినింగ్ 8 వరకు, ఇంకొక 1 అవర్ ఎక్స్ట్రానే ఫోన్ మాట్లాడడం జరుగుతుంది. ఎవరు కాల్ చేసినా కూడా మార్నింగ్ 9 తర్వాతనే, 9:05 9:10కి ఆన్ అవుతుంది ఫోను, మళ్ళా 8కి స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఈ టైంలో మీరు ఎప్పుడున్నా కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చేసి 9029496999. కొంత ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ వచ్చేసేయండి. ఇక క్వాలిటీ ఉన్న బండ్లు, మంచిగా ఉన్న బండ్లు తీసుకురండి, వెంటనే ఇమ్మీడియట్లీ అమ్మేద్దాం. అయితే ఈరోజు మన దగ్గరికి ఒక 70 కార్లు రావడం జరిగింది. ఈరోజు వెహికల్ అయితే చాలా కార్లు రావడం జరిగింది. ఈరోజు రీజనబుల్ ప్రైస్లో, తక్కువ ధరలో అన్నీ తగ్గించి పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరి చిన్న విన్నపం, వీడియో ఏదైనా పెడతాం కదన్న, ఫుల్ వీడియోలో మొత్తం వీడియో మొత్తం వినండి. ఎందుకంటే దాంట్లో ప్లస్లు మైనస్లు ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది, ఎక్కడ టచ్ అప్ అయింది, ఎక్కడ పెయింట్ అయింది, ఎక్కడ ఏ డోర్ మారింది, ఎక్కడ ఏ గ్లాస్ మారింది అని క్లియర్గా నేను ఓపెన్గా చెప్పేస్తాను. ఉన్నది ఉన్నది ఎట్లా ఉంటే అట్లా ఉన్నది ఓపెన్ చెప్పేస్తాను నేను. అప్పటి నుంచి ఇలా అంతే, మనం ఏదున్నా దాచుకోవాల్సిన పని లేదు. ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా మైనస్లు కూడా నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఈరోజు ఆల్ కార్స్ వీడియో ఒకసారి చూద్దాం. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొదటిగా Honda Brio top end vehicle, alloy wheels ఉంటాయి, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది. కాకపోతే 1,00,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్, 2012 టాప్ ఎండ్, 2 air bag అవుతుంది. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్లో ఉంది. ఈరోజు సండే ఆఫర్ మనం యాక్చువల్గా ఇది 2,60,000 పెట్టాం, 2,45,000 final price, Sunday offer. Next ఈ వెహికల్ వచ్చేసి నిన్ననే వీడియో చేయడం జరిగింది. 78,000కి తిరిగింది. 2014 హోండా అమేజు డీజిల్ వెహికల్. ఇది వచ్చేసి పెట్రోల్ ఇప్పుడు చెప్పింది, ఇదేమో డీజిల్ వెహికల్. మీకు 20+ మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది, చూడండి, నిన్ననే పెట్టాను. నెంబర్ 1 కండిషన్లో ఉంది. 3,55,000. దీంట్లో కూడా స్లైట్లీ ఉంటుంది బార్గెనింగ్ దీంట్లో. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. 1,75,000 ఈ వెహికల్. 4 ఇయర్స్ ఇంకా వ్యాలిడిటీ ఉంది. i10 Magna number 1 కండిషన్లో ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 80% పైననే ఉన్నాయి, బ్రిక్స్టోన్ టైర్లు. ఈ వెహికల్ వచ్చేసి 2014 వ్యాగనార్ VXI, 96,000 తిరిగింది.
3,05,000గా చెప్పడం జరుగుతుంది. VXI top end vehicle, 2014, 96,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. టైర్లు కూడా అన్ని టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, సిల్ టైర్లు ఉన్నాయి. నెంబర్ 1 కండిషన్లో ఉంది వెహికల్. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది ఇంకా. ఈ వెహికల్ వచ్చేసి 2016 స్విఫ్ట్ VDI, 1,00,000 కిలోమీటర్లు, షోరూమ్ ట్రాకు, సింగిల్ ఓనర్ vehicle, 4,85,000. Next ఈ వెహికల్ వచ్చేసి 2010 11 registration, Nissan Micra top end, insurance ఒకటే లేదు, 75,000 తిరిగింది, పెట్రోల్ వెహికల్. షోరూమ్ ట్రాక్ అయితే కస్టమర్ ఉందన్నాడు, నేను చూడలేదు, ఉందన్నాడు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, 2 లక్షలు. ఈ వెహికల్ వచ్చేసి సెలీరియో VXI 2018, only 76,000 మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఇంజన్ మాత్రం నెంబర్ 1 కండిషన్లో ఉంది. కస్టమర్ వచ్చేసి 3,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. 2018. వెహికల్ వచ్చేసి Alto LXI petrol plus CNG, single air bag కూడా వచ్చింది ఇందులో, సింగిల్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉన్నది, special edition single air bag కూడా ఉన్నది. ఈ వెహికల్ 5,000 కిలోమీటర్ తిరిగింది. ఫైనల్ ప్రైస్ వచ్చేసి 2 lakhs. 2013 petrol plus CNG, single air bag వచ్చింది. ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ మైక్రా 2010 11 రిజిస్ట్రేషన్, పెట్రోల్ వెహికల్, 96,000 తిరిగింది, 1,80,000. 2010 11 రిజిస్ట్రేషన్, ఓన్లీ 1,80,000. మనం ఏంటంటే ఫుల్ వీడియోలో ఇది 2 lakhs పెట్టినాం, ఇది 2 lakhs. ఈ వెహికల్ వచ్చేసి 2018 బెలినో ఆల్ఫా టాప్ ఎండ్గా, ఆల్ఫా అంటే top end vehicle, all features వస్తాయి. Top end vehicle, diesel vehicle, diesel vehicle మీకు 23 25 మైలేజ్ ఇస్తుంది. 90,000 కిలోమీటర్ తిరిగింది, 90,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 6,40,000, 2018 ఆల్ఫా డీజిల్ వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ LXI 2020, ఓన్లీ 56,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది, నెంబర్ 1 కండిషన్లో ఉంది. తక్కువ తిరిగింది వెహికల్, 5,20,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. 2020 స్విఫ్ట్ 5,20,000. ఈ వెహికల్ వచ్చేసి 2013 హోండా అమేజ్, ఇన్సూరెన్స్ ఉంది, 85,000 తిరిగింది, 2013, 3,35,000. ఈ వెహికల్ వచ్చేసి గ్రాండ్ i10 Magna 2018, 86,000 తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, నెంబర్ 1 కండిషన్. పెట్రోల్ ఇట్లా వేసుకొని వెళ్ళిపోవాలి, సింగిల్ రూపాయి పని లేదు వెహికల్లో. కస్టమర్ డైరెక్ట్ చెప్పడం జరిగింది మనకు, ఒక్క రూపాయి కూడా పని లేదని. వెహికల్ కూడా అట్లనే ఉంది, నేను చెక్ చేసిన. 4,70,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2018 నెంబర్ 1 కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, అన్ని A to Z original ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు 80% పైననే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి Swift Dzire VDI optional diesel vehicle. మీకు 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ ఇస్తుంది. 2017 VDI optional, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి దీంట్లో. 5,60,000, 2017. ఈ వెహికల్ వచ్చేసి 2023 WagonR LXI petrol, LXI optional, petrol plus CNG, రెండు ఎయిర్ బ్యాగులు రావడం జరుగుతుంది. కంపెనీ ఫిట్టెడ్ సిఎన్జి, మీకు 30 మైలేజ్ ఇస్తుంది ఈజీగా. కేవలం 50,000 తిరిగింది. కాకపోతే అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా వేయించుకున్నారు కస్టమర్. A to Z perfect కండిషన్లో ఉంది. 5,85,000. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్, అసలు ఫైనల్ ప్రైస్ అన్నారు కానీ దీంట్లో కూడా స్లైట్లీ ఇస్తా అన్నారు. 5,85,000, వ్యాగనర్ లేటెస్ట్ వర్షన్. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో పెట్రోల్ వెహికల్ ఇది. ఇంతసేపు పెట్టిందో డీజిల్, అది ఆల్ఫా. ఇదేమో పెట్రోల్ వెహికల్, జెటా పెట్రోల్ వెహికల్, 2018, 2018, 84,000 కిలోమీటర్ తిరిగింది. 5,90,000, 2018 మోడల్, నెంబర్ 1 కండిషన్లో ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. నెక్స్ట్ ఇవి వేరే వస్తాయి హెడ్ లైట్లు. ఈ వెహికల్ వచ్చేసి 2019, 95,000 తిరిగింది. Brezza ZDI diesel, ZDI diesel, insurance ఉంది. 8,20,000, 2018 డీజిల్ వెహికల్, ZDI Brezza. ఈ వెహికల్ వచ్చేసి Santro Magna latest version, latest version Santro ఇది. ఓన్లీ 42,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నెంబర్ 1 కండిషన్లో ఉంది. Single owner, showroom track, only 42,000 మాత్రమే తిరిగింది. 2019 న్యూ శాంట్రో, లేటెస్ట్ శాంట్రో, 4,45,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. నెక్స్ట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ వచ్చేసి 3,70,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. 3,60,000కి ఫైనల్ ఇచ్చేస్తా అన్నారు. నెంబర్ 1 కండిషన్లో ఉంది. WagonR VXI top end. ఈ వెహికల్ వచ్చేసి 2012 i20, Magna i20, 89,000 kilometre తిరిగింది. 2,70,000. ఇట్లా ఇట్లా వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి ఆల్టో సిఎన్జి, 2013, petrol plus CNG, showroom track ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, నెంబర్ 1 కండిషన్. మొన్న చెప్పానుగా కర్ణాటక వచ్చిందని వెహికల్. 2,30,000, సిఎన్జిలో 30 పై మైలేజ్ ఇస్తుంది. నెంబర్ 1 కండిషన్ ఉంది, పెట్రోల్ ప్లస్ సిఎన్జి.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ ZXi top end, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. నెంబర్ 1 కండిషన్లో ఉంది. 68,000 తిరిగింది. Single owner, showroom track, only 68,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ ఒక్కటే అయిపోయింది. Petrol vehicle, ZXi top end, Swift ZXi vehicle వచ్చేసి 4,15,000గా కస్టమర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2012, 70,000 తిరిగింది. i20 Magna, customer వచ్చేసి 2,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2012, 70,000 తిరిగింది. i20 Magna petrol vehicle 290 expect చేస్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా ZDI, alloy wheels కొత్త వేయించుకున్నారు, మంచిగా ఉన్న పర్ఫెక్ట్ ఉంది. 10,000 ఒక్కొక్కటి అలాయ్ వీల్స్. వెహికల్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, నెంబర్ 1 కండిషన్. 1,24,000 తిరిగింది. 2013 ZDI, insurance కూడా వ్యాలిడ్లో ఉంది. 5,40,000, 2013 ZDI. Ertiga VXi 2021, 79,000 kilometre తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు, అయిపోయింది. పెట్రోల్ వెహికల్ 8,70,000గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. చెవర్లెట్ బీటు 2013, 73,000 తిరిగింది. డీజిల్ వెహికల్, ఒక ఇన్సూరెన్స్ ఒకటే అయిపోయింది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి 1,95,000. డీజిల్ వెహికల్ నెంబర్ 1 కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్, 25 మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి 2013 వ్యాగనర్ పెట్రోల్ వెహికల్, 2013, 2,40,000 ఫైనల్ ప్రైస్. ఇందులో కూడా అంటున్నారు, కొద్దిగా రండి, ఒక 5,000 మాట్లాడి ఇప్పిస్తాం బార్గెనింగ్. నెంబర్ 1 కండిషన్లో ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి Ford Fiesta diesel vehicle. Vehicle అయితే నెంబర్ 1 కండిషన్లో ఉంది. 82,000 తిరిగింది. డీజిల్ వెహికల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 25 మైలేజ్ ఇస్తుంది. Ford Fiesta diesel vehicle, latest version, రెండు ఎయిర్ బ్యాగులు కూడా రావడం జరుగుతుంది. ఇక ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,85,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ అయితే నేను రాగానే చెక్ చేసిన, ఇంజిన్ కూడా నెంబర్ 1 కండిషన్లో ఉంది. డీజిల్ మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2008 స్విఫ్ట్ LXi petrol vehicle, 76,000 తిరిగింది. Second owner vehicle, 2008, fitness అయిపోయింది, చేసుకోవాలి మీరే. కొంచెం ఫిట్నెస్ అయిపోయి కూడా 8 నెలలు అయింది. దాని ఖర్చులు కూడా మీరే పెట్టుకోవాలి. కస్టమర్ తీసుకొచ్చారు ఇప్పుడే. 1,10,000 చెప్తున్నారు. 1,10,000. ఫిట్నెస్ 5 ఇయర్స్ మీరే చేసుకోవాలి. వెహికల్ అయితే చిన్న చిన్న పనులు ఉన్నాయి, కొంచెం బంపర్లు, కొంచెం చిన్న చిన్న లింకరాలు, చిన్న చిన్న పనులు ఉన్నాయి వెహికల్. అందుకే కస్టమర్ అయితే 1,10,000 చెప్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఇస్తారు. స్విఫ్ట్ LXi engine అయితే పర్ఫెక్ట్ ఉంది. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2008 వర్నా పెట్రోల్ వెహికల్, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. నాలుగు సీల్ టైర్లు వేయించారు. ఇన్సూరెన్స్ ఉంది. A to Z perfect కండిషన్లో ఉంది. 1,55,000.
నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనర్ LXI 2008, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ ప్లస్ LPG, LPG కూడా ఉంది. 1,50,000. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెనింగ్. 2008 వరకు, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. మహీంద్రా వెరిటో 2014 ట్యాక్స్ ప్లేట్ వెహికల్ అండి. ఆల్ పేపర్స్ ఫోర్స్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి 1,70,000. ట్యాక్స్ ప్లేట్ వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna auto shift gear automatic, 1,90,000, 2009. ఇంకా వ్యాలిడిటీ అయిపోలే ఉంది ఇంకా వ్యాలిడిటీ. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి 2012, 13 రిజిస్ట్రేషన్ ఆల్టో LXI, 1,75,000. ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫియస్టా 2012, 13లో రిజిస్ట్రేషన్ అయింది. 92,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. డీజిల్ వెహికల్, 20 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆఫరు కేవలం 1,65,000. 2012, 13 రిజిస్ట్రేషన్, నెంబర్ 1 ఉంది. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి 2007 ఆల్టో, 28 వరకు వ్యాలిడిటీ ఉంది. 28 వరకు వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ వెహికల్, 85,000. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ పెట్రోల్ VXI 2012 model, 2,05,000. ఈ వెహికల్ వచ్చేసి 2012 ఆల్టో K10, 1,80,000 VXI. ఈ వెహికల్ వచ్చేసి 2014 Chevrolet Beat diesel vehicle, 25 mileage ఇస్తుంది, 1,95,000. ఈ వెహికల్ వచ్చేసి i10 sports 2011, 2011 i10 sports, 2,15,000. Next ఈ వెహికల్ వచ్చేసి 2011 స్విఫ్ట్ LDI. ఈ వెహికల్ వచ్చేసి 2,15,000. ఈ వెహికల్ వచ్చేసి i10 Magna 2014, 3,15,000. నెంబర్ 1 కండిషన్లో ఉంది వెహికల్. ఓన్లీ 22,000 మాత్రమే తిరిగింది. జెన్యున్ ఉంది వెహికల్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఫిగో 2013 డీజిల్ వెహికల్. మీకు 20+ మైలేజ్ ఇస్తుంది. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కేవలం 1,55,000 రేపటి ఆఫర్. పర్ఫెక్ట్ ఉంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు ఒక 70 నుంచి 80% ఉన్నాయి. రేపటి ఆఫర్ 1,55,000. ఫోర్డ్ ఫిగో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చేశారుగా. ఈ అన్ని కార్లల్లో ఏ కార్ నచ్చినా కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరికి. Thank you so much.